Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Mukkoti Ekadashi శుభాకాంక్షలు అండి. Welcome to our channel. నా ఛానల్ పేరు వచ్చి Ramadevi's world. ఏంటంటే మొన్న జవహర్ నగర్లో అందరు నోట్స్ పట్టిండ్రు, ఏందో రాస్తున్నారు అనేసి చాలామందికి అర్థం కాలేదంట. అందుకోసం ఈ వీడియో. ఏం లేదండి, మొన్న మేము ఏ బ్లాక్ వాళ్ళు ఆ బ్లాక్ మొత్తము పైనుంచి కింది వరకు మొత్తము కడిగియడము, ట్యాంకు కడిగియడము, చెట్లు అవన్నీ ఉన్నాయి కదా, చెట్లు గట్ల మొత్తం కొట్టి మంచిగా నీట్గా మొత్తం ఊడిపి ఊడవడం అనమాట. మొత్తం నీళ్ళతో కడగడం, అంతా క్లీన్ చేయడం అనమాట. వాటి కోసం టూ హండ్రెడ్. ఎందుకంటే అందరు కలిసి వస్తేనే కదా తొందరగా. మన అయితే తొందర బ్లాకులు అయిపోయినాయి, మనది కూడా ఇంకా అందరి అయితేనే ఉన్నాయి. మన తొందరగా ఫస్ట్ బ్లాక్ కాబట్టి మనది తొందరగా కావాలనేసి ఆల్రెడీ రెండు మూడు ఒక ఐదారు బ్లాకులకి అయిపోయినాయి అనుకుంటా. మనది లేట్ అవుతుంది, ఎందుకంటే అందరు వచ్చిన తర్వాతనే కడిగిద్దాం అనేసి మేమైతే ఇప్ప మొన్నటి నుంచి పోయిన సండే నుంచి స్టార్ట్ చేసినాం అనమాట. ఎందుకంటే అందరికీ కొందరికి అర్థమైతలేదు ఎందుకు ఈ నోట్స్ ఏంటి, దేనికి పెట్టిండ్లు, ఈ పైసలు ఏంటి అంటే మనము ఏమి అన్నిటికీ కన్ఫ్యూజ్ కాకుండా ఉండడానికండి. ఎందుకంటే ఇట్లా బుక్ పెట్టినాము అంటే ఎవరెవరు ఇచ్చిండ్రు ఇవ్వలేదు. కొందరు ఫోన్లో ఫోన్పేలో అయితే చేస్తలేమండి, ఎందుకంటే రావాలా, నోట్స్లో సైన్ పెట్టాలా, టూ హండ్రెడ్ ఇవ్వాలా. ఇట్లా బుక్ తీసుకొచ్చినాం అనమాట మేము. మీకు అర్థం కావడం కోసం మళ్ళీ అడుగుతున్నారు. ఇది ఫస్ట్ ఫస్ట్ ఫ్లోర్, ఇది ఫస్ట్ ఫ్లోర్ అనమాట. నెక్స్ట్ వచ్చి ఇది సెకండ్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్, ఇది థర్డ్ ఫ్లోర్, ఇది ఫోర్త్ ఫ్లోర్, ఇది ఫిఫ్త్ ఫ్లోర్. ఇట్లా రాసామండి మేము. ఎందుకంటే ఎవరు ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్ అనమాట. అంటే టూ హండ్రెడ్ ఇవ్వడం, ఇట్లా రాగానే సైన్ చేయడం. ఫోన్పేలు అయితే తీసుకుంటలేదు మేము. మళ్ళీ ఈ సండే పెడదాం అనుకుంటున్నాం. వచ్చి సండే రోజు వచ్చి మళ్ళా మీరు టూ హండ్రెడ్ ఇస్తే మళ్ళీ మీరు సైన్ చేయాలన్నమాట. అందుకే ఫోన్పేలు తీసుకుంటలేదు మేము, ఇట్లా సైన్ చేయాల. ఇట్లా ఫ్లోర్ నెంబరు టూ హండ్రెడ్, ఇట్లా అమౌంట్ టూ హండ్రెడ్, వాళ్ళ సైన్, ఈ విధంగా చేస్తున్నాం అనమాట. ఎందుకంటే నెంబర్ వన్
ఫస్ట్ బ్లాక్ వాళ్ళు.
ఓన్లీ ఫస్ట్ బ్లాక్ వాళ్ళని. మాది ఫస్ట్ బ్లాక్ కాబట్టి మేము ఫస్ట్ బ్లాక్ పెట్టినాము. అట్లా ఏ బ్లాక్ ఆ బ్లాక్ అనమాట. ఏ బ్లాక్ వాళ్ళు ఆ బ్లాక్లో అట్లా పెట్టిన ఏ అందరు అట్లనే చేస్తున్నారు. మేమైతే నోట్స్ పెట్టినాం. కొందరు ఫోన్పేలో వేస్తున్నారు కానీ మేము ఫోన్పేలో వేస్తలేమండి. ఏవో ఒకరి ఇద్దరి తప్ప. ఎందుకంటే వాళ్ళు ఇచ్చినా కూడా మళ్ళీ మేము సైన్ ఇట్లా పెట్టించుకుంటాం అన్నమాట. Sign compulsory. ఇప్పుడు చదువు రాని వాళ్ళకి వేలు ముద్ర ఈ విధంగా. ఇంకా కడిగలేదండి మేము ఈ విధంగా అనమాట. ఎందుకంటే చాలా మందికి అర్థమైతలేదు, నోట్స్ ఇస్తున్నారు, పైసలు తీసుకుంటున్నారు, దేనికోసం ఎందుకోసం అని అడుగుతున్నారు అనమాట. వాటి కోసం అండి మేము చేసేది. ఎందుకంటే ఎవరిది వాళ్ళది బ్లాక్ ఫ్లోర్ నెంబరు వాళ్ళ నెంబర్ తీసుకొని టూ హండ్రెడ్ రాయడము, వాళ్ళు సైన్ చేయడం అనమాట. ఓకేనా? ఎందుకంటే కన్ఫ్యూజ్ కాకుండా ఉండడానికి ఇట్లా నోట్స్ వాళ్ళ సైన్ ఉంటే ఇక ఏ టెన్షన్ ఉండదు కదా, దానికోసం. ఇప్పటికైతే ఇరవై ముప్పై మంది దాకా అయ్యి ఉండొచ్చు, ఇంకా ముప్పై మంది కావాలా. అందుకే ఈ సండే రోజు కూడా పెట్టినాం అనమాట. అంటే రాని వాళ్ళ కోసం కంపల్సరీ టూ హండ్రెడ్ తేవాలండి. హండ్రెడ్ ఉన్నాయి, వన్ ట్వంటీ ఉన్నాయి అంటే తీసుకోము. కంపల్సరీ టూ హండ్రెడ్ ముందు మనకి మనీ కలెక్షన్ అయినాకనే మిగతా పని చేపిద్దాం. ఎందుకంటే ముందే పైసలు పెట్టడము తర్వాత కడిగడం అంటే అది కాదు, ఎవ్వరు లాస్ కావద్దు దీంట్లో, అందరూ ఒకేలాగా ఉండాలి. అట్లా అనేసి మేము ఈ ప్రాసెస్ పెట్టుకున్నాం అనమాట. ముందైతే మనకు పైసలు కావాలి, పైసలు అయినాక వసూలు అయిన తర్వాతనే కడిగిద్దాం. అవసరమైతే డౌట్ ఉన్నటోళ్ళు వచ్చి చూసుకోండి మీరు కూడా, అసలు ఏం చేస్తారు ఏంటి అని. మళ్ళీ ఒకసారి మీ సండే రోజు పెడుతున్నాం కదా మీటింగ్, మళ్ళీ అక్కడ మీకు కావాలంటే క్లియర్గా చెప్తా. మళ్ళీ ఇంకోటి ఏంటంటే అక్కడ కరెంటు వర్క్ జరుగుతుంది కదా, తాళాలు వేరే వేరే తాళాలు వేసుకొని పోతున్నారు. అన్ని అన్ని బ్లాక్ వాళ్ళు, మన బ్లాక్ అని కాదు, ప్రతి ఒక్క బ్లాక్ వాళ్ళు కొన్ని కొందరు వేరే వేరే తాళాలు వేసుకొని పోతున్నారు. ఎందుకంటే మళ్ళా సార్ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే ఇప్పుడు కరెంటు పెడుతున్నారు కదా వాటి కోసం అనేసి. మళ్ళా ఎందుకంటే వాళ్ళ వాళ్ళ సార్ వాళ్ళు ఇచ్చిన తాళాలే వెయ్యండి, ఎందుకంటే ఇప్పుడు కరెంటు వర్క్ జరుగుతుంది. ఓకేనా? అందుకని అందరికీ అర్థం కావాలని ప్రతి ఒక్కరి బ్లాక్ వాళ్ళకి చెప్తున్నానండి నేను. మా బ్లాక్ అని కాదు, ప్రతి ఒక్క బ్లాక్ మాత్రానికి తాళాలు వేరే వేసుకుని పోతున్నారంట. కానీ తాళాలు సార్ వాళ్ళకి ఇచ్చిపోండి, ఎందుకంటే నెంబరు అవన్నీ చూస్తున్నారు సార్ వాళ్ళు. ఓకేనా? అదొకటి. ఎందుకంటే అన్నీ కడిగిస్తున్నాం కదా, ఎందుకంటే మనకి సార్ వాళ్ళు ఇచ్చేటప్పుడు మనకి ఫస్ట్ బ్లాక్ ముందు ఉండాలి, ఫస్ట్ బ్లాక్కే ఫస్ట్ ఇచ్చేది. అందుకనేసి మనదే లేట్ అవుతుంది, ఎందుకంటే కొందరు కడిగించుకున్నారు, మనమే కడిగించుకోలేదు ఇంకా. ఎందుకంటే అందరు వచ్చిన తర్వాతనే కడిగిద్దామనే ఆలోచనతోటి ఇప్పుడే ముందు పోయిన సండే నుంచి స్టార్ట్ అయిందనమాట చేయడము. ఇప్పటివరకు థర్టీ మెంబర్స్ దాకా అయ్యిండ్రు.
ఇంకా థర్టీ మెంబర్స్ కావాలి. ఎవరైనా ఉంటే కంపల్సరీ వచ్చి జవహర్ నగర్కి వచ్చి పైసలు ఇచ్చి సైన్ సంతకాలు ఇట్లా సైన్ చేయండి, ఓకేనా? ఎవరు ఏ టెన్షన్ పడకండి, అయ్యో ఇదేంది అదేంది అనేసి. కానీ కంపల్సరీ ప్రతి ఒక్క బ్లాక్ చేస్తున్నారు, మా బ్లాకే కాదు ప్రతి ఒక్క బ్లాకు ఎవరి బ్లాకులు వాళ్ళు నీట్గా చేయించుకోవాల్సిందే అట్లా. ఎందుకంటే చాలామంది నన్ను అడుగుతున్నారు అనమాట, ఏంటి టూ హండ్రెడ్ తీసుకుంటున్నారు ఎందుకు దేని గురించి అంటే, ఆ రోజు నేను వివరంగా చెప్పలేకపోయినా డైరెక్ట్ పెట్టేసిన. ఇప్పుడు ఎందుకంటే అర్థం కాని వాళ్ళ కోసం మళ్ళీ మీకు చెప్తున్నా అనమాట నేను, దానికోసం. ఓకేనా ఫ్రెండ్స్? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి, లైక్ అయితే చేయండి. లైక్ చేస్తేనే అందరికీ తెలుస్తుంది అనమాట, ఇంకొందరికి వీడియోస్ పోతాయి అనమాట, అందుకనేసి. ఓకేనా ఫ్రెండ్స్? అంటే నేను నెంబర్ అడుగుతున్నారు, ఫోన్ నెంబర్. ఎందుకంటే నేను పబ్లిక్లో ఫోన్ నెంబర్ పెట్టలేను, నేను పబ్లిక్లో ఇయ్యలేను అనమాట. ఎందుకంటే అది ఎక్కడికెక్కడికో పోతుంటాయి కదా వీడియోస్, అందువల్ల నేను ఫోన్ నెంబర్ అయితే అందులో పెట్టాను. మన జవహర్ నగర్కి వచ్చినాక మనకు అక్కడ ఎవరైనా ఇస్తారు నెంబరు, లేదా అక్కడ మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా అక్కడికి వచ్చి అడగండి, చెప్తాను నేను. ఓకేనా? ప్రతి సండే రోజు మాత్రం మీటింగ్ ఉంటుంది మన ఫస్ట్ బ్లాక్ వారికి మాత్రమే. ఎందుకంటే పోయినసారి పోయిన వారం పెట్టినా మళ్ళీ ఈ వారం పెడుతున్నాను, ఎందుకంటే ముందు మనకి మనీ కలెక్షన్ కావాలి కదా దానికోసం అనేసి. ఎందుకంటే ముందు చేయించి తర్వాతకి ఇవ్వకపోతే చాలా ఇబ్బంది అవుతుంది, అందుకనేసి పైసలు ముందు వసూలైన తర్వాతనే అన్నీ వెంట వెంటనే చేపిస్తాం పనులు అయితే. పోయినాక మీకే తెలుస్తుంది. రాని వాళ్ళు ఏమైనా డౌట్స్ ఉంటే వచ్చి చూసుకోండి. మొత్తం చెట్లు అవన్నీ ఎట్లుంది, డస్ట్ గిస్ట్ మొత్తం పడ్డదనమాట, అవన్నీ క్లీన్ చేయడానికి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఎవరైనా ఉంటే ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్ రూపంలో చెప్పండి. నేనైతే నెంబర్ మాత్రం అడగకండి, ఎందుకంటే నెంబర్ మాత్రం అట్లా పబ్లిక్లో పెట్టకూడదు, అందుకని నెంబర్ పెట్టట్లేదు. దయచేసి ఎవరైనా ఏమైనా ఉంటే మన జవహర్ నగర్ దగ్గరకు వచ్చి ఏదైనా డౌట్స్ ఉంటే అడగండి. కానీ సార్ వాళ్ళని కాదు ఊరికే ఇబ్బంది పెట్టకండి, ఊకే అదేంటి సార్ ఇదేంటి సార్ అని అడగకండి. ఎందుకంటే కరెంటు పనులు కూడా అవుతున్నాయి, మనం డిస్టర్బ్ చేయకుండా వెళ్ళి వెళ్ళి మనకి ఏమైనా డౌట్ ఉంటే చూసుకోండి, మొత్తం చెక్ చేయండి, అసలు పనులు అవుతున్నాయా అట్లా కూడా చెక్ చేసుకోండి. ఓకేనా? కానీ అవుతున్నాయి, కరెంటు కరెంటు వర్క్ అయితే అవుతుంది, ఇంకా లిఫ్ట్ ఉంది, అవన్నీ కూడా చిన్న చిన్నగా అవుతున్నాయి, ఒకదాని తర్వాత ఒకటి చేస్తున్నారు సార్ వాళ్ళు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకేమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి కామెంట్స్ రూపంలో. లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. అందుకే మేము ఈ నోట్స్ పెట్టినాం, ఎందుకంటే రేపటి రోజున ఎవరైనా వచ్చినా కూడా మనకి అందరు తెలిసిపోతుంది కదా. మళ్ళీ ఇట్లా రాసి పెట్టుకోవడం వల్ల మన ఫస్ట్ బ్లాక్లో ఎంతమంది ఉన్నారు, సెకండ్ ఫ్లోర్లో ఎంతమంది ఉన్నారు, థర్డ్ ఫ్లోర్లో ఎంతమంది ఉన్నారు అట్లా మనకి తెలిసిపోతే వాళ్ళ నెంబర్ ఇట్లా ఉండడం వల్ల మళ్ళీ ఇదే నోట్స్ కాదండి, మనం పెద్ద నోట్స్ పెట్టుకునేది ఉంటుంది. ఇది ఓన్లీ శాంపిల్ వరకే, తర్వాత పెద్ద నోట్స్ తెచ్చుకొని ఇంకా చాలా ప్రాసెస్ ఉంది మనకి. ఓన్లీ ఇది చిన్నగా మామూలుగా తెలియడం కోసం అని పెట్టినాం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్?
టాబ్లెట్ వేసుకుంటా కదా,
అందరి బ్లాకులు ఇప్పుడు మా బ్లాకే కాదండి, అందరి బ్లాకులో కూడా చాలా మంది వస్తలేరు, అంటే తెలియకుండా అర్థమైతలేదు. అందుకే నేను ఈ వీడియో తీస్తున్నాను. ఏ బ్లాక్ వాళ్ళు ఉంటే ఆ బ్లాక్ వారికి వెళ్ళి అక్కడ కనుక్కుంటే ప్రతి ఒక్కరు చెప్తూనే ఉంటారు. సార్ వాళ్ళు అడిగినా కూడా చెప్తూనే ఉంటారు, మీకు నెంబర్ ఇస్తారు అవసరమైతే, ఓకేనా? ఎందుకంటే చాలా మంది నన్ను కూడా అడుగుతున్నారు నా బ్లాక్లో అంటే నేనైతే చేయలేను కదా, ఫస్ట్ ఏ బ్లాక్ వాళ్ళు ఆ బ్లాక్ వరకే ఉంటుంది అనమాట ఇట్లా రాయడం. నేనైతే మీ ఫస్ట్ బ్లాక్ వాళ్ళమైతే నోట్స్ పెట్టుకున్నాము, మరి సెకండ్ థర్డ్ అట్లా ఎట్లా ఎవరు ఎట్లా చేస్తున్నారో నాకైతే తెలియదండి, ఓకేనా? ఎందుకంటే మాకు ఇవన్నీ అర్థం కావడం కోసం అనేసి మేము పెట్టుకున్నాం ఇట్లా. ఇంకా ముప్పై మంది రావాలా, మాకు ముప్పై మంది అయింది, ఇంకా ముప్పై మంది ఇంకా ముప్పై మంది కావాలా మాకు. వాళ్ళు వచ్చినాక మాకు తెలుస్తుంటుంది కదా. ఈ మళ్ళీ ఫేసులు కూడా చూడలేదు, అందరం కలుసుకుంటే ఫేసులు చూడొచ్చు, మంచిగా నోట్స్ రాయొచ్చు. ఇక ఏదైనా ఉన్నా కూడా మనం ఇబ్బంది ఉండదని మేము ఇట్లా చేస్తున్నామండి. ఎందుకంటే ఇప్పుడు రెండు వందలు ఇచ్చి రెండు వందలు ఏమైనా వాటికి వీటికి లెక్కలు చెప్పాలంటే మేము ఇంటికి వచ్చినాక ఆమె మన జవహర్ నగర్కి వస్తారు కదా, వచ్చినాక డౌట్స్ ఉంటే అడగండి. ప్రతి ఒక్క బ్లాక్ వాళ్ళు అదే విధంగా కడిగిస్తున్నారనమాట. ఎందుకంటే మొత్తము డస్ట్ ఉంది, మొత్తం మనకి మొత్తం చెట్లు డస్ట్ అవన్నీ ఉన్నాయి. నన్ను ఫస్ట్ కడగమంటే మేమైతే ముందు కడగనీయలేదండి, ఎందుకంటే అందరు వచ్చిన తర్వాతనే కడిగిద్దామన్న ఆలోచనతోటి మేమైతే కడిగిస్తలేము. ముందు మనీ మనకి వసూలు అవ్వాలి, వసూలు అయిన తర్వాతకి ఒక్కొక్క స్టెప్ మనం చెప్తూ ఉంటాం మీకు వీడియోలో, ఓకేనా ఫ్రెండ్స్? సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ అయితే మర్చిపోకండి. హరే కృష్ణ, బాయ్.